మమ్మీ అన్నం పెట్టుమా.
వస్తున్నాను రా.
ఏంటి ఇప్పుడు మేకప్ వేసుకుంటున్నావు?
నా ఫ్రెండ్స్ని కలిసి ఎయిట్ మంత్స్ అవుతుందండి. వాళ్ళందరూ ఫెస్టివల్ అని చెప్పి అందంగా రెడీ అయ్యి వస్తారు. నేను కూడా అందంగా కనిపించాలి కదా, అందుకే మేకప్ వేసుకుంటున్నాను.
కోడల పిల్ల నువ్వు కూడా తిందువురా.
ఆ,
కొంచెం తినేసి వేసుకోవాల్సింది కదే.
ఆ, ఇదిగో తినండి.
మా ఏంది మా ఎంత గొట్టి కారం కలిపావు?
మగోడు ఆ మాత్రం కారం తినకపోతే రోషం ఎట్ట వస్తుందిరా?
ఈ చెమటకి నా పౌడర్ పోయింది, నీ మేకప్ ఏంటి అసలు బాగోలేదు.
దానికి నా దగ్గర ఒక సీక్రెట్ ఉందండి.
ఏంటి అది?
ఏం చేసినా నా మేకప్ పోకుండా ఉండడానికి నా దగ్గర ఉన్న ఒకే ఒక solution Faces Canada makeup products. First అయితే నేను Faces Canada matte makeup fixer ని యూస్ చేస్తున్నాను. ఇది మనం వేసుకున్న మేకప్ ని స్మర్జ్ అవ్వకుండా ఉంచి ఒక ఫ్లాలెస్ మ్యాటీ ఫినిష్ ని ఇస్తుంది. ఇది వాటర్ ప్రూఫ్ కూడా అండ్ ఇన్స్టాంట్ గా సెట్ చేస్తుంది. ఆ తర్వాత నేను Faces Canada three in one all day hydra matte foundation ని యూస్ చేస్తున్నాను. ఇది అలోవెరాతో ఇన్ఫ్యూజ్ చేయబడింది. ఇందులో foundation, moisturizer and sunscreen ఉంటుంది. అండ్ మనకి టెన్ అవర్స్ లాంగ్ లాస్టింగ్ గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ నేను Faces Canada Comfy Wow lipstick ని యూస్ చేస్తున్నాను. ఇది కోకో క్రష్. ఇది light weight, food proof, transfer proof and just two ninety nine rupees కే మన లిప్ కి కంఫర్టబుల్ ఫీల్ ని ఇస్తుంది. అండ్ ఫైనల్ గా నేను ఫేసెస్ కెనడా మేకప్ ఫిక్సర్ ని అప్లై చేసుకుంటున్నాను. అందువల్లే నేను ఎంత స్పైసీ ఫుడ్ తిన్నా, ఎంత స్వెట్ వచ్చినా కూడా నా మేకప్ పోకుండా ఉంది. చూసారా నా ఫైనల్ లుక్ ఎంత బాగుందో? జస్ట్ త్రీ ప్రొడక్ట్స్ ని యూస్ చేసి ఈ గ్లో ని అచీవ్ చేయగలిగాను. నేను ఇలా వాటర్ టెస్ట్ చేసినా కూడా నా మేకప్ పోకుండా ఎంత గ్లోగా ఉందో చూసారా? మీకు కూడా ఇలాంటి గ్లో కావాలా? అయితే ప్రొడక్ట్స్ ని ట్యాగ్ చేస్తున్నాను, చెక్ చేయండి. లేదా మీ favourite beauty website Flipkart, Amazon, Nykaa or Purplle లో షాప్ చేసుకోవచ్చు.